ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెట్టుబడులకి చిరునామాగా నిలిపామని సిఎం చంద్రబాబు అన్నారు. శుక్రవారం అసెంబ్లీలో సిఎం చంద్రబాబు మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆదాయం తగ్గి అప్పులు పెరిగాయని తొమ్మిది పాయింట్ డెబ్బై నాలుగు లక్షల రూపాయల కోట్లు అప్పులు చేశారన్నారు. వైసీపీ హయాంలో జరిగిన ఆర్థిక అవకతవకలపై శాసనసభలో ఆయన శ్వేతపత్రం విడుదల చేశారు. ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయబోమని చంద్రబాబు తెలిపారు.
వేలకి రాను రాను వడ్డీ కూడా పెంచారు. ఎప్పుడు కూడా బ్యాంక్స్లన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి, క్రెడిబిలిటీ ఉంటే, రేటింగ్ బాగుంటే వడ్డీ తక్కువ ఉంటుంది. ఎవరన్నా అప్పులు అడిగిన వాళ్ళు అట్నే ఉంటారు. తిరిగి ఇస్తారని నమ్మకం ఉంటే వడ్డీ తక్కువ ఇస్తారు, ఎందుకంటే సేఫ్ కాబట్టి. నువ్వు తిరిగి పే చేయలేవనే అనుమానం వస్తే వడ్డీ పెంచుకుంటా పోతారు. అదే ఇక్కడ జరిగింది. ఓ దగ్గర two percent, three percent, four percent high interest రేట్లు వచ్చాయి. ఆ విధంగా మనకు అప్పులు కట్టడం, వడ్డీ కట్టడం చాలా సమస్యగా తయారవుతుంది. ఇంకొక పక్కన డిక్రీజ్ ఇన్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గింది, బాగా ఖర్చులు తగ్గాయి. దీనివల్ల ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ పెట్టలేకపోయారు, ఇన్వెస్ట్మెంట్లు పెట్టలేకపోయారు. దీంతో ఆదాయం తగ్గిపోయింది. మళ్ళా హైయర్ ట్యాక్సెస్కి వెళ్ళారు, మోర్ బారోయింగ్స్కి వెళ్ళారు. దానివల్ల మళ్ళా ఈ సైకిల్ ఇంకా పెరిగింది కానీ, క్రైసిస్ పెరిగింది కానీ సమస్య పరిష్కారం కాలేదు. దీనివల్ల మళ్ళా ఫండ్స్ డైవర్ట్ చేశారు, ఆస్తులు తాకట్టు పెట్టారు. కడాన సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో మనం ముప్పై పర్సెంట్ పెడితే గవర్నమెంట్ డెబ్బై పర్సెంట్ ఇస్తుంది, మనం నలభై పర్సెంట్ పెడితే వాళ్ళు అరవై పర్సెంట్ ఇస్తారు. మనం నలభై పర్సెంట్ ఇవ్వలేక, ముప్పై పర్సెంట్ ఇవ్వలేక, పది పర్సెంట్ ఇవ్వలేక వచ్చిన డబ్బులు డైవర్ట్ చేసి కడాన డబ్బులు కూడా వాళ్ళు ఇవ్వకుండా బ్లాక్ లిస్ట్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. అది ఒక హౌసింగ్ తీసుకోవచ్చు, ఒక ఎస్సీ కార్పొరేషన్ తీసుకోవచ్చు, ఏదైనా సరే అన్నిట్లో ఇదే జరిగే పరిస్థితికి వచ్చింది. అందుకే అక్కడ ఫిస్కల్ పారామీటర్స్ మీకు కొన్ని పెట్టారు, ఎకనామిక్ ఇండికేటర్స్. ఎలక్ట్రిసిటీ డ్యూటీ మనం ఉన్నప్పుడు ఆరు పైసలు వేసి, తెలుగుదేశం ఉన్నప్పుడు ఆరు పైసలు వేసింది, ఇప్పుడు రూపాయి చేశారు. ఆ రూపాయి కూడా ఆ రోజు ఆరు పైసలు ఎలక్ట్రిసిటీ బోర్డే తీసుకున్నారు. వీళ్ళు వచ్చిన తర్వాత రూపాయి ఎలక్ట్రిసిటీ డ్యూటీ వేసి గవర్నమెంట్ లాగా వేసుకునే పరిస్థితికి వచ్చారు. దానివల్ల ఇంకా క్రైసిస్ పెరిగే పరిస్థితికి వచ్చింది. వాటర్ టారిఫ్ కేఎల్ ఆ రోజు నలభై రూపాయలు ఉంటే ఈరోజు నూట ఇరవై రూపాయలు పెరిగింది. ఇంకో పక్క శాండ్ ఫ్రీ ఉంటే నాలుగు వందల డెబ్బై ఐదు, ఆర్టీసీ బస్ రేట్లు పాయింట్ సిక్స్ నుంచి టూ పాయింట్ సిక్స్ ఉంటే point eight, two point seven. Fiscal deficit ముప్పై ఐదు వేల రూపాయలుంటే ఇప్పుడు అరవై వేల రూపాయలు, అరవై వేలు. అదే మరి డెట్ జిఎస్డిపి రేషియో నలభై నాలుగు పర్సెంట్ ఉంటే యాభై మూడు పర్సెంట్. ఇన్ఫ్లేషన్ నాలుగు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ రెండు. పర్ క్యాపిటా డెట్ డెబ్బై నాలుగు వేల ఏడు వందల తొంభై ఉంటే ఇప్పుడు లక్ష నలభై నాలుగు వేల నాలుగు వందల మూడు వందల ముప్పై ఆరు. Per capita income thirteen point two percent ఉంటే నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గిపోయింది. ఇండస్ట్రియల్ క్రెడిట్ గ్రోత్ పదహైదు పాయింట్ మూడు పర్సెంట్ అప్పుడు గ్రో అయింటే ఇప్పుడు సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్. అంటే క్రెడిట్ తీసుకున్నవాడు కూడా లేరు, అప్పులు తీసుకొని మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి కూడా ముందుకు రాని పరిస్థితికి వచ్చాం. ఇంకో పక్క per capita power consumption nine percent అప్పుడు గ్రో అయితే ఇప్పుడు టూ పర్సెంట్ గ్రోత్కి వచ్చేసింది. కరెంటు వాడకం కూడా తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. యూనిట్ స్టార్టెడ్ ప్రొడక్షన్ రెండు వందల ఎనభై ఐదు వస్తే ఇప్పుడు ఎనభై వచ్చాయి. ఆ రోజు సిఏజిఆర్లో జిఎస్డిపి థర్డ్ ఫాస్టెస్ట్ స్టేట్ ఇది మన ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు ఆరుకు పడ్డాం. ఈ స్లిప్ అనేది ఇంకా ఎక్కువగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది.